జూన్ ఎనిమిది ఇరవై ఐదు ఆదివారం నుంచి జూన్ పద్నాలుగు ఇరవై ఐదు శనివారం వరకు సింహరాశి వారి యొక్క వార ఫలాలు మనం తెలుసుకుందాం. ఇక సింహరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే ఈ వారంలో జన్మరాశిలో కుజకేతుల యొక్క సంచారం, షష్టమంలో చంద్రుడు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుడు, భాగ్యస్థిత శుక్రుడు, దశమ రవి, ఏకాదశ బుధగురుడు యొక్క సంచారం. ఒక విధంగా మన ఆలోచన, మన నిర్ణయాలను బట్టి ఈ వారంలో సానుకూల పరిస్థితులే ఎక్కువగా కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి గ్రహగతుల ఆధారంగా చూస్తే అష్టమ శనైశ్వరుడు, సప్తమ రాహు, జన్మరాశిలో కుజకేతులు. ఒక విధంగా ఖర్చు స్థానం పెరుగుతుంది. మానసిక ఆందోళన, ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి సింహరాశి వారికి ముఖ్యంగా ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో సానుకూలంగా ముందుకెళ్తారు. ఈ వారాంతంలో కాస్త మానసిక అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. దశమ రవి యొక్క సంచారం, ఏకాదశి బృహస్పతి యొక్క సంచారం. కాబట్టి దైవిక కార్యాచరణ బాగుంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో కాస్త ఉపశమనం లభిస్తుంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో, వృత్తి వ్యాపారాల్లో అనవసరమైన ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, రుణ సంబంధితమైనటువంటి సమస్యలు, ధన విషయాల్లో కూడా సత్వర నిర్ణయాల వల్ల నష్టం కలుగుతుంది. అనవసర హామీలు ఇవ్వటం వల్ల మీ మాటలు, మీ గౌరవం తగ్గిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. చేసినటువంటి కష్టం, కృతజ్ఞత అనేది తక్కువగా పొందేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా జన్మ కుజకేతులు సంచారం వల్ల ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారాంతంలో మీకు కలిగే మానసిక ఒత్తిడి భారం నుంచి దైవిక బలంతో ఉపశమనాన్ని పొందవచ్చు. మరి సింహరాశి వారికి లాభస్థిత బుధగురుల యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో ఒక ప్రోత్సాహకరమైనటువంటి అనుకూల పరిస్థితులు పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. గృహంలో శుభ కార్యక్రమాలు చేస్తారు. విద్యార్థులకు ప్రోత్సాహవంతంగా ఉంది. విద్యా విషయాల్లో అనుకూల పరిస్థితులు పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. ముఖ్యంగా ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. Real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి ఫైనాన్షియల్ వ్యవహారాల విషయాల్లో నష్టాలు పెరగకుండా, అనవసర ఖర్చులు పెరగకుండా, అనవసర మోసం జరగకుండా జాగ్రత్తలు పాటించండి. సప్తమాధిపతి అష్టమ స్థానంలో ఉండటం వల్ల అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే కొద్దిపాటి అపవాదవమానాలు, కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం, వాగ్వాదాలు, మానసిక అధైర్యాన్ని మనం పొందకుండా సింహరాశి వారికి ముఖ్యంగా ప్రతి విషయంలో ఒక సానుకూలంగా, ప్రోత్సాహవంతంగా, ప్రణాళికతో ముందుకెళ్ళటం వల్ల విజయాలు సాధించుకుంటారు. ఇక లాభస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల మీరు చేయబోయే ప్రతి పనిలో ముందుగా దైవబలాన్ని పొందండి, గ్రహశాంతిని చేసుకోండి. సింహరాశి వారి వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా జన్మ కుజకేతుల యొక్క దోష నివారణ కోసం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాన్ని చక్కగా చేసుకోవటం, అలాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని మంగళవారం రోజు చదువుకోవటం, సింహరాశి వారికి అష్టమ శనేశ్వరుడి యొక్క దోష నివారణకు ఆంజనేయ స్వామి వారికి మన్యు సూక్తంతో మీరు పారాయణ చేసుకోవటం లేదా సుందరకాండ పారాయణ చేసుకోవటం వల్ల వృత్తి వ్యాపారాల పట్ల అనిశ్చిత ఆటంకాలు, ప్రతిబంధకాలు నివృత్తి అవుతాయి. ఆరోగ్య విషయాల్లో అనుకూల పరిస్థితులు కలుగుతాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. కుటుంబ విషయాల్లో మానసిక ధైర్యం పెరుగుతుంది. అన్యోన్య దాంపత్య విషయాలు, సంతానార్థులకు శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి సింహరాశి వారికి ఈ వారంలో చక్కగా పరిహారాలు చేసి ప్రతి వ్యవహారంలో సానుకూలంగా, ప్రోత్సాహవంతంగా విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.